నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రతమంతో పాటు ఆస్ట్రాలజర్ టారో కార్డ్ రీడర్ అలాగే క్రిస్టల్ హీలర్ అనుపమ అడుప గారు ఉన్నారు మాట్లాడదాం అనుపమ గారు నమస్తే అండి నమస్తే పద్మినీ అనుపమ గారు బిజినెస్ అనేది డెఫినెట్ గా ఒక ఆర్ట్ బిజినెస్ లో రాణించాలి అని చెప్పి చాలా ప్యాషనెట్ గా ఉంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే ఎవరి కింద నేను పనిచేయను నేను బిజినెస్ ఏ చేస్తాను అని ఉంటాడు అంటే ఒక రాయల్ గా ఉండాలి అన్న థాట్ ప్రాసెస్ ఖచ్చితంగా ఉంటుంది చాలా మంది బిజినెస్ చేసే వాళ్ళల్లో ఇంకా కొంతమందికి ఇంకా ఉద్యోగాలు అనే పరిస్థితి లేని పరిస్థితి వచ్చేస్తుంది కొంతమందికి డీఫాల్ట్ గా వాళ్ళు బిజినెస్ ఏ చెయ్యాలి అనే పరిస్థితి ఉంటుంది అయితే ఇందులో బిజినెస్ చేయటం ఓకే రాణించటం కదా అసలు అసలు ఆన్సర్ దానికి రాణించకుండా ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉంది అనే పరిస్థితి ఉంటే అది బాధాకరం ఇప్పుడు ఇవాళ రేపు లేడీస్ కూడా చక్కగా బిజినెస్లు చేసుకుంటున్నారు హౌస్ వైఫ్లు కూడా ఆన్లైన్లో బిజినెస్లు చేస్తున్నారు ఇవన్నీ చక్కగా రాణించాలి అందరికీ లాభాలు రావాలి అని అంటే ఎట్లాంటి రెమెడీస్ని ఫాలో చేయొచ్చు ఒక్కసారి చెప్పండి అనుకోండి జనరలీ మనము బిజినెస్ గురించి చూసుకుంటే కెరియర్ కి ఎట్లాగైతే మనం కాంబినేషన్స్ చెప్పుకున్నామో బిజినెస్ కి మనము సప్తమాధిపతిని చూసుకోవాలి సప్తమాధిపతి సప్తమ స్థానం ఓకే సెవెన్ పార్ట్నర్షిప్స్ లేకపోతే నార్మల్ బిజినెస్ ఎందుకంటే మన లగ్నం వచ్చేసి మనకి సెల్ఫ్ అయిపోతుంది అండ్ సప్తమ స్థానం సప్తమ స్థానం వచ్చేసి మనకి అవతల వాళ్ళ మాసస్ మనము అవతల చూసే వాళ్ళని సో ఇక్కడ మనకి ద్వితీయాధిపతి ధనకార ధన స్థానానికి సప్తమాధిపతి దశమ స్థానము లావ స్థానము ఇవి మనకి మెయిన్ ఇంపార్టెంట్ హౌసెస్ అనమాట ఈ కాంబినేషన్స్ కి ఎఫ్లిక్షన్స్ లేకుండా అంటే కొన్నిసార్లు రాహు కేతు జనరల్లీ పాపగ్రహాలు కాబట్టి ఆ కాంబినేషన్స్ మనకి అంటే ప్లేస్ లో వాళ్ళు ఉండడము పార్ట్నర్షిప్స్ కి ప్రాబ్లం అవుతుంది కేతు సప్తమ స్థానంలో ఉందనుకోండి పార్ట్నర్షిప్స్ లాంగ్ లాస్టింగ్ ఉండవు కట్ అయిపోతుంది ఎందుకంటే కేతు కట్ చేసేస్తాడు అని కట్ చేసేస్తాడు అండ్ రాహు సప్తమంలో ఉండి పార్ట్నర్షిప్స్ అంటే మన పార్ట్నర్ మనల్ని ఎంతవరకు మనం వాళ్ళని నమ్మచ్చు అనేది మనకి తెలియదు ఎందుకంటే చీటింగ్ ప్లానెట్ అక్కడ వచ్చేస్తుంది కాబట్టి అక్కడ వర్కౌట్ అవ్వదు అనమాట అండ్ ఇవన్నీ పక్కన పెడితే మెయిన్ కారకుడు బుధుడు అండి బుధుడు మనకి ట్రేడ్ మార్క్ అనమాట బిజినెస్ వచ్చేసరికి ఆ వాక్ చాతుర్యం ఉండాలి ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి సో అత్త మనకి థర్డ్ హౌస్ ఇన్వాల్వ్మెంట్ వచ్చేసింది అంటే మనకి ఆన్లైన్ బిజినెస్ వచ్చేస్తాయి మిథున రాశి పడినా థర్డ్ హౌస్ కాంబినేషన్స్ పడినా సే థర్డ్ లార్డ్ టెన్త్ హౌస్ లోకి వెళ్ళిన లెవెన్త్ హౌస్ లోకి వెళ్ళిన బుధుడు రాహు కాంబినేషన్స్ పడ్డా మనకేంటంటే ఆన్లైన్ బిజినెస్ కి మనకి చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది స్కోప్ ఉంటుంది అదే ఇప్పుడు మీరు లేడీస్ స్పెసిఫిక్ గా బిజినెస్ చేస్తున్నారు ఇంట్లో నుంచి అని చెప్పారు చాలా మంది నేను చూసిన లేడీస్ ఆన్లైన్ లో ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువ ఫేమ్ అయింది ఏంటంటే కాస్మెటిక్స్ చీరలు జ్యువెలరీ ఇవన్నీ శుక్రుడి కిందికి వస్తాయి సో శుక్రుడు బుధుడు కాంబినేషన్స్ పడిన సప్తమంలో లేకపోతే సప్తమాధిపతితో ఈ కాంబినేషన్స్ గనక ఉంటే మనం ఇట్లాంటి బిజినెస్ ఉంటుంది ఈ చెప్పిన గ్రహాలకి ఈ చెప్పిన కాంబినేషన్స్ కి బాధక స్థానాధిపతి గాని బాధక లార్డ్స్ కానీ లేకపోతే మారకాధిపతులు గాని ఉంటే కొద్దిగా మనకి ఆబ్స్టికల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట బిజినెస్ చేయడంలో జనరల్ గా డ్యూయల్ సైన్స్ అంటే మనకి धनुराशि मीन राशि లేకపోతే కన్యా రాశి రాసులు ఈ రాశిలో పడినప్పుడు ఏంటంటే నేను జనరల్ గా కొద్దిగా కాషన్ ఉండమని చెప్తాను వద్దని చెప్తానండి జనరల్ గా ఎందుకంటే మనకు అక్కడ డ్యూయల్ నేచర్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి మోసపోయే అవకాశాలు కొద్దిగా ఉంటాయి కాబట్టి ఆ చీటింగ్ అవ్వడము ట్రాన్సాక్షన్స్ లో ట్రాన్స్పరెన్సీ లేకపోవడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నేను వద్దని చెప్పేస్తాను ఫస్ట్ ఈ కాంబినేషన్స్ ని మళ్ళీ మనము దశ దశాంశలో చూసుకోవాలి డి టన్ వర్గచక్రం అంటానమాట దాంట్లో మనకి బుధుడి పరిస్థితి ఏంటి శని పరిస్థితి ఏంటి అంటే ఆ స్టెబిలిటీ ఆ లాంగ్ టర్మ్ స్టెబిలిటీ బిజినెస్ అవ్వచ్చు జాబ్ అవ్వచ్చు ఆ లాంగ్ టర్మ్ స్టెబిలిటీ మనకి శనిగా ఇస్తుంది కాబట్టి మనకి అక్కడ ఆ కాంబినేషన్స్ కూడా చూసుకోవాలి సో ఈ అఫ్లిక్షన్స్ లేకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనకి బుధుడు అఫ్లిక్షన్ ఉండకుండా మనకి పార్ట్నర్షిప్ లో ఒకవేళ వెళ్తే గనక ఆ పార్ట్నర్ కూడా మనల్ని చీట్ చేయకుండా ఉండాలంటే ఫస్ట్ బుధుడికి అధిదేవత మనకి గణపతిగా చెప్పుకుంటాం కాబట్టి బుధవారం రోజు బుధుడికి అధిదేవత గణపతి విష్ణుమూర్తి బట్ మనకి బుధవారం రోజు విఘ్నాలు లేకుండా ఉండడానికి మనము గణపతి ఆరాధన చేసుకోవచ్చు అండ్ కేతు కూడా ఒకవేళ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు బుధ కేతులు కలిసి ఉన్నారు పర్సనల్ గా బిజినెస్ చేసుకుంటున్నారు అని అనుకుంటే గనక కేతు కేతు నుంచి మనకి ఏ ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఆ అది నార్మల్ గా గ్రాస్ ఉంటుంది కదా మనము గడ్డి గడ్డి అది దాన్ని గరిక గరిక అంటాం కదా ఆ గరికతో బుధవారం రోజు మనము బిజినెస్ రాణించాలి అని చెప్పేసేసి ఉదయం మూడింటికి మనము గణపతి ఆరాధన ఆ టైం కి లేచి చేసుకుంటే బ్రాహ్మణి ముహూర్తం లో ఆ లో చేసుకుంటే మనము చాలా బాగా ఫ్లరిష్ అవుతాము అండ్ ఇంకొకటి ఏంటి అంటే రాహు ఒకవేళ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ చేసుకుందంటే దుర్గాదేవికి ఆరాధన చేసుకోవడము అదే లేదు రాహుకాలం టైం లో మనకి ఇంకా చాలా పవర్ఫుల్ ఉంటుంది కాబట్టి మనకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైం రాహుకాలం ఉంటుంది బట్ స్పెసిఫిక్ గా మనం మంగళవారం చేసుకుంటే ఇంకా చాలా పవర్ ఎక్కువ ఉంటుంది అండ్ ఒకవేళ బిజినెస్ లో ఇంకా రవి వల్ల మనకి ఫేమ్ రావాలి అంటే జనరల్ గా మనం చెప్పుకునేదే రవికి అర్ఘం ఇవ్వడము ఎవ్రీడే ఆ బిజినెస్ రాణించాలి శుక్రుడు ఒకవేళ ఇన్వాల్వ్మెంట్ ఉంటే గనక లక్ష్మీదేవికి చేసుకోవడము పెరుగు ఇంకా చక్కెర వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అది మనము బిజినెస్ చేసే లేడీస్ జెంట్స్ ఎవరైనా సరే అది ప్రసాదం లాగా తీసుకొని వాళ్ళు వాళ్ళ బిజినెస్ ఆ రోజు స్టార్ట్ చేయొచ్చు పార్ట్నర్షిప్స్ ఒకవేళ చెయ్యాలి అనుకునే ఆలోచన ఉంటే గనక పార్ట్నర్ ఎవరు వాళ్ళ జన్మ జాతకం ఏంటి వాళ్ళ జన్మ అది చూపించుకోవాలి చూ మన జాతకానికి వాళ్ళ జాతకము వర్కౌట్ అవుతుందా లేదా కూడా మనము చూసుకోవాలి చూసుకున్న తర్వాత ఒకవేళ కలిసొస్తుంది ఇవన్నీ నో ప్రాబ్లం అని అనుకుంటే మనము ముందుకు వెళ్ళొచ్చు సో ఒక బిజినెస్ పెట్టడం అంటే అది చాలా పెద్ద విషయం కాబట్టి వెళ్లే ముందే ఒక చిన్న కన్సల్టేషన్ తీసుకుని ఇది మేము చెయ్యొచ్చు అసలు ఈ బిజినెస్ మనకు సూట్ అవుతుందా అవ్వదా అనేది తెలుసుకుని ఆ పార్ట్నర్ మనకి సూట్ అవుతారా లేదా అని తెలుసుకుని వెళ్తే బెటర్ అన్న బెటర్ బెటర్ అండ్ అప్కమింగ్ దశ అంతర్దశ ఎందుకంటే మనకి నైన్టీ పర్సెంట్ మనకి దశ అంతర్దశ చాలా ఇంపార్టెంట్ అది అంటే మన పార్ట్నర్ ఒకవేళ మనకి జాతకానికి సెట్ అయినా ఆ పార్ట్నర్ యొక్క దశ అంతర్దశలు ఎట్లా ఉన్నాయో కూడా మనకి అది చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది తన వల్ల మనం ఇక్కడ బిజినెస్ లో లాస్ అవుతామా ఇవి చూసుకొని ఆ ముందడిగేస్తే మనకి ఏ ఇబ్బందులు ఉండవు ఈ చెప్పిన రెమెడీస్ ఖచ్చితంగా తూచా తప్పకుండా ఫాలో అవుతే రాణిస్తారు గణపతి ఆరాధన ప్రత్యేకంగా చెప్తున్నారు కాబట్టి గరికతో ఆరాధన చేయమంటున్నారు ఎలా చేయమంటారా పూజ నార్మల్ గా మనము ఇంట్లో దీపారాధన ఎలా చేసుకుంటామో అలా చేసుకుని ఒక చిన్న గణపతి విగ్రహం ఇంట్లో ఉంటే గనక గరిక తీసుకొచ్చేసుకొని ముందు రోజే గరిక తీసుకొచ్చి కాస్త నీట్ గా శుభ్రం చేసేసుకొని నార్మల్ గా మనం అక్షింతలు పసుపు కుంకుమ గణపతికి వేసేసి ఈ గరిక అక్కడ పెట్టేసేసి నార్మల్ గా మనము గణపతి అష్టోత్తరం చదువుకోవడం ఇరవై ఒకటి ఏదో ఒకటి చేసుకొని ఆయనకి సంకల్పం చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బిజినెస్ చేస్తున్నాను నాకు ఎటువంటి ఆటంకులు లేకుండా ఈ బిజినెస్ రాణించాలి అన్నట్టు తన ముందుండి మనల్ని నడిపించాలని మనం ప్రేయర్ చేసుకోవాలి ఇలా ఎన్ని బుధవారాలు చేయమంటారు వీళ్ళు కుదిరితే ఒక ఇరవై బుధ ఇరవై ఒక్క బుధవారాలు చేస్తే మంచిది నేను జనరల్ గా చెప్పేది ఏంటంటే క్రమం తప్పకుండా వారాలు చేసే బదులు ఒక మండలం పాటు ఫార్టీ త్రీ డేస్ ఫార్టీ ఎయిట్ డేస్ ఫార్టీ వన్ డేస్ వీళ్ళు కుదిరితే అలా చేసుకుని చేసుకుంటే మనకు ఆ రిఫ్రి ఎఫెక్ట్ అనేది కొద్దిగా ఫాస్ట్ గా తెలుస్తుంది ఒక మండలం పాటు క్రమం తప్పకుండా లేడీస్ అయితే గనక నార్మల్ గా మనకి కొద్దిగా సైకిల్ ఉన్నప్పుడు ఆ ఫైవ్ డేస్ స్కిప్ చేసేసి నెక్స్ట్ సిక్స్త్ డే నుంచి వాళ్ళు కంటిన్యూ చేసుకుంటే సరిపోతుంది డెఫినెట్లీ వినాయకుడి యొక్క అనుగ్రహం అది బ్రాహ్మీ లో చేయటం అని అంటే డెఫినెట్ గా అది చాలా అదృష్టకరమైనటువంటి విషయం ఎందుకంటే ఆ టైంలో లేచి క్రమం తప్పకుండా గనక చేస్తే రిజల్ట్ కూడా అలాగే వస్తుంది కాబట్టి మరి బిజినెస్ లో రాణించాలి ఇది ఆన్లైన్ లో బిజినెస్ చేసే వాళ్ళకైనా కూడా పనిచేస్తుంది చేస్తుంది ఎవరికైనా పనిచేస్తుంది అడ్డంకులు లేకుండా ఉండడానికి మనకి సంకష్టహార చతుర్థి అవి కూడా వస్తూ ఉంటాయి మనకి నెలకు ఒకసారి ఆ టైం లో చేసుకున్నా కూడా ఇంకా బెటర్ గా ఉంటుంది ఆ విఘ్నాలు తొలగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ ఈ మూడింటికి నేను ఎందుకు చెప్పాను అని అంటే జనరల్ గా బిజినెస్ చేయాలి అంటే వాళ్ళు కొన్నిసార్లు కొంతమందిగా ఫైనాన్షియల్ అబండెన్స్ ఉండదు వాళ్ళు అప్పు తీసుకురావాల్సి వస్తుంది ఆ అప్పు త్వరగా తీర్చాలి అని అనుకున్నప్పుడు ఈ త్రీ ఓ క్లాక్ టు ఫోర్ ఓ క్లాక్ పీరియడ్ ఏంటి అంటే అది చాలా మంచి పవర్ఫుల్ ముహూర్తం డైరెక్ట్ మనము సోర్స్ ఎనర్జీ తోని మనం కనెక్ట్ అవుతూ ఉంటాం కాబట్టి మన మేనిఫెస్టేషన్స్ ఏవైతే చేసుకుంటామో అఫర్మేషన్స్ సంకల్పం ఏదైతే చేసుకుంటామో అది మనకి ప్రక్టిఫై అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది శుక్రుడు గనక మనకి అనుకూలించాలి తొందరగా మనకి ఫైనాన్షియల్ గా అబండెన్స్ రావాలి అనుకుంటే రోజు కనకధార స్తోత్రం చదువుకున్నా కూడా చాలా బాగుంటుంది చదవలేని వాళ్ళు ఉంటే గనక చదువు రాక చదవలేని వాళ్ళు ఉంటే గనక వాళ్ళు విన్నా కూడా సరిపోతుంది వింటూ వింటూ ఉంటే క్రమేపీ వచ్చేస్తుంది నోటికి కదా పిచ్చి పిచ్చి పాటలు రావట్లా అది ఎందుకు రాదు వస్తుంది శుభ్రంగా వస్తుంది కొన్నాళ్ళు నలభై రోజులు వింటే ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది నేర్చుకున్నాం కనకధార స్తోత్రం అంత పవర్ఫుల్ ఇంకొకటి థ్యాంక్ యూ అండి చక్కగా తెలియజేశారు థ్యాంక్ యూ